ఈరోజు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి లైనింగ్ బ్లౌజు చూపిస్తానండి వీడియోలో. చూడండి, ఇప్పుడు మెయిన్ పీస్ పరుచుకున్నాక లైనింగ్ పీస్ ఇలా పరిచేసుకొని పైన నుంచి నీట్గా సర్దుకుంటూ చుట్టూరు కుట్టేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. మనం నడుం పట్టీకి ఇలాంటి స్ట్రైట్ పీస్ ఒకటి తీసుకొని ఇలా సెంటర్లో కుట్టేసుకొని ఇలా నడుంకి అటాచ్ చేసేసుకోవాలి. పైన కుట్టేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని లోపలికి మడుచుకొని మరొక కుట్టేసుకోండి. ఇలా సర్దుకొని వెనకపాట్లు షోల్డర్కి సమానంగా ఉండేటట్టు చూసుకొని నడుం కాడ ఈ రెండు ఫిల్ట్లు సమానంగా వేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్లు ఒకేసారి పరుచుకొని ఇలా పెట్టేసుకొని చుట్టూరు లైనింగ్ మీద పడేలాగా కుట్టేసుకున్నాక ఈ చుట్టూరు ఉన్నంత కట్ చేసి మనం ఫ్రంట్ పార్ట్కి ఫిల్ట్లు వేస్తాం కదా, అవి చూసుకోండి. మూడు మూడు చూసుకొని మూడు కాడ పెట్టుకొని వేసేసుకోండి. పెద్ద బ్లౌజ్ ఇది కాబట్టి మూడు వేసుకోవాలి. ఇప్పుడు సంకకల్లి చూడండి, ఇప్పుడు సేమ్ రెండో పార్ట్ కూడా మూడించులు పెట్టుకొని వేసేసుకోవాలి. ఉక్సులు కల్లి రెండున్నర పెట్టుకోండి. సంకకల్లి మీ ఇష్టం, ఎంత లెంత్ కావాలనుకుంటే అంత లాక్కోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకొని సేమ్ రెండు ఒకేసారి వేసుకోండి. రెండు ఒకేసారి పరుచుకోవడం వల్ల మనకి ఉల్టా పడకుండా నీట్గా వస్తాయి అన్నమాట. వేరు వేరుగా వేసుకున్నారంటే కొత్తగా కుట్టేవాళ్ళు ఎప్పుడైనా సరే మారిపోతాయి, మళ్ళీ ఊడదీసుకోవటం ఎలా కాకుండా ఒకేసారి పరిచేసుకొని ఇలా ఆది బ్లౌజ్తో కొలత చూసుకోండి. ఇలా క్రాస్ తీసేసుకొని కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా చూసుకొని ఫ్రంట్ పార్ట్లు తీసుకొని పట్టీలకి షేప్ పట్టీలకి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా రెండు సమానంగా ఉన్నాయో లేదని ఒకసారి చూసుకొని ఆది బ్లౌజ్తో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత పైన నుంచి ఒక కుట్టేసేసుకోండి. రెండింటికి ఒకేసారి వేసుకోవచ్చు. ఇలా ఎగువ దిగువ ఉన్నాయన్నీ కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఉక్సులు పట్టీలు కాజాల పట్టీలు వేయాలి. ఇది కాజాల ఉక్సులు పట్టీ, సారీ కాజాల పట్టీకి పైన నుంచి ఒక కుట్టేసేసుకొని ఆ క్లాత్ని లోపలికి మడిచి ఒక కుట్టేసేయాలి. సర్దుకోండి, లేకపోతే ఆ ఫిల్టర్ ఏదైతే ఉందో అది ముడతపడిపోతుంది. తర్వాత కాజాల పట్టీ అండి, ఇది లోపల సైడ్ నుంచి కుడుతూ మనం పైకి మడుచుకోవాలన్నమాట. కుట్టిన తర్వాత లోపల సైడ్ నుంచి కుట్టాక చూడండి, రెండు కుట్లు అలా వేసుకొని సమానంగా ఉన్నాయో లేదని చూసుకొని మనం బ్యాక్ పార్ట్ సెట్ చేసి పెట్టుకున్నాం కదా, తనుని ఇలా సెట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. తర్వాత హ్యాండ్స్కి జాయింట్లు వేసుకున్న తర్వాత మొత్తం సమానంగా ఉన్నాయో లేదని ఒకసారి చూసుకొని ఆ క్రాస్లన్నీ కట్ చేసేసుకోండి.
తర్వాత ఫ్రంట్ పార్ట్లో క్రాస్ తీసుకున్నాక మనం చేతి పని చేసుకోవాలి కదా, అందుకని ఇలా మడత పెట్టుకొని చుట్టూరు కుట్టేసుకున్నాను. చేతులు కలిగి మడత పెట్టి కుట్టుకోండి. తర్వాత ఇలా చూసుకోండి, షోల్డర్ కాంచి లూజ్ ఎంత ఉందో, ఎక్కడికైతే వచ్చిందో అక్కడి నుంచి కుట్టేసుకోండి. మళ్ళీ అవతలకి అవతలకి జరిపారంటే షోల్డర్ కాడ జరిగిపోతుంది. మనం షోల్డర్ కాడ పొడవు చూసుకుంటాం కదా, అక్కడి నుంచి మళ్ళీ తేడా వస్తుంది అనమాట. అలా కాకుండా చూసుకోండి. ఇప్పుడు క్రాస్ పీసులు తీసుకొని మొత్తం జాయింట్లు వేసుకొని కలిపేసుకున్నాక బార్ పీస్ లాగా అవుతుంది కదా. ఇప్పుడు మెడ పీస్ ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత పైనుంచి లోపలికి మడుచుకుంటూ మళ్ళీ పైన పడేలాగా ఒక కుట్టేసేసుకోవాలి. తర్వాత ఎక్కువ ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. మనం ఆది బ్లౌజ్తోనే ఇలా చేతులు చూసుకొని బార్ కుట్లు వేసేసుకోవాలి. సేమ్ సంక కూడా అంతేనండి. చూసుకున్నారు కదా, ఇలా లూజ్ చూసుకోవాలి. రెండో వైపు కూడా అలాగే ఆది బ్లౌజ్తో చూసుకొని మనం బార్ కుట్లు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మనం రెండు అయితే రెండు, మూడు అయితే మూడు, అటువైపు ఇటువైపు రెండు వైపులా కుట్లు వేసేసుకోవాలి. Thank you friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.